ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. దేవుని పూజలో ఖచ్చితంగా పుష్పాలు ఉండాల్సిందే. అయితే మనం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొన్ని రకాల పూలను మాత్రం దేవుని పూజలో ఉపయోగించకూడదు. పూజకి పనికిరాని పుష్పాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా బంతి పూలు చాలా అందంగా ఉంటాయి. ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉంటే తప్పనిసరిగా బంతిపూలు ఉండాల్సిందే. కానీ ఇంట్లో పూజ చేసే సమయంలో మాత్రం బంతిపూలను ఉపయోగించకూడదు. దీనికి కారణం ఏంటంటే బంతిపూలను పురుగులను ఆకర్షిస్తాయి. కాబట్టి బంతిపూలను దేవునికి సమర్పిస్తే దేవుని దగ్గరకు పురుగులు వస్తాయి. కాబట్టి దేవుని పూజలో బంతిపూలను ఉపయోగించకూడదు. గన్నేరు పూలతో దేవుడిని పూజిస్తే వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. ఎర్ర గులాబీ పూలతో దేవునికి పూజ చేస్తే ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. నేలరాలిన పువ్వులను దేవుని పూజలో సమర్పించకూడదు, పారిజాత పువ్వులు తప్ప. ముఖ్యంగా సాయంత్రం 6 దాటిన తర్వాత పూలను అస్సలు కోయకూడదు. పూజకు వాడే పువ్వులను నీటితో కడగకూడదు. అలాగే ఎడమ చేతితో కోసిన పూలను కూడా దేవుని పూజలో వాడకూడదు. నెలసరి సమయంలో పొరపాటున కూడా పూలను తాకరాదు. ఇక శివుని పూజలో శివ పూజకు మొగలి పువ్వులు వాడకూడదు. విష్ణు పూజకు ఉమ్మెత్త పువ్వులను, శ్రీదేవతలు పూజకు జిల్లేడు పువ్వులను, పారిజాతాలను, దుర్వారాలను వాడకూడదు. సూర్యుని పూజకు నందివర్ధనాలు, విఘ్నేశ్వరుని పూజకు తులసీ దళాలను ఉపయోగించకూడదు. ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రకమైన పుష్పాలను శ్రీహరికి సమర్పిస్తే పుణ్యప్రాప్తి కలుగుతుంది. చైత్రమాసములో కమలాలు, జాజులు, సంపంగి పువ్వులు, బిల్వపత్రాలు, ఆషాఢమాసంలో కమలాలు, కదంబ పుష్పాలు, శ్రావణ మాసంలో అవిసె పూలు, దుర్వారాలు, భాద్రపద మాసంలో సంపెంగలు, మల్లెలు, సింధూరాలు, ఆశ్వయుజ మాసములో మల్లెలు, తీగ మల్లెలు, కార్తీకంలో కమలాలు, సంపంగి పుష్పాలను, మార్గశిర మాసంలో బకుల పుష్పాలు, పుష్యమాసంలో తులసి, మాఘ పాల్గొన మాసంలో అన్ని రకాల పుష్పాలను శ్రీహరికి సమర్పించి పూజ చేయటం వల్ల పుణ్యప్రాప్తి కలుగుతుంది. సాధారణముగా చెట్టు నుంచి కోసిన పుష్పాలను జలంతో కడిగి పూజకు ఉపయోగిస్తాము. కానీ కొన్ని పుష్పాలను కోసిన తర్వాత కొన్ని రోజుల వరకు నిల్వ ఉన్న కూడా పూజలో ఉపయోగించవచ్చును.
కలువ పువ్వులను 5 రోజుల వరకు, కమలాలను 11 రోజుల వరకు నిల్వ ఉన్నా కూడా పూజకు ఉపయోగించవచ్చు అని జ్యోతిష పురాణం చెబుతున్నది. ఐశ్వర్యానికి దేవత అయిన లక్ష్మీదేవిని గులాబీ పూలతో పూజిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. కొన్ని పూలు విచ్చనివి ఉంటాయి. ఆ పూలతో దేవుడిని పూజించకూడదు. దేవుని పూజలో మొగ్గలను ఉపయోగిస్తే పిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. సువాసన వెదజల్లే పారిజాత పుష్పాలు అంటే వెంకటేశ్వర స్వామికి చాలా పవిత్రమైనవి. కాబట్టి ప్రతి శనివారం రోజున పారిజాత పూలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే స్వామి మనసు మంచులా కరిగి మీ ఇంటికి సిరి సంపదలను ప్రసాదిస్తాడు. అలాగే జిల్లేడు పూలతో గణపతిని పూజిస్తే తొందరగా కరుణిస్తారు. మహాశివుడిని మారేడు దళాలతో పూజించడం వల్ల కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. దేవుని పూజ కోసం పూలు కోసేటప్పుడు చెప్పులు ధరించకూడదు. పూజలో వాడే పువ్వులు వాడినవి, వాసన రానివి ఉండకూడదు. మల్లె పువ్వులతో దేవునికి పూజ చేస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ పరిష్కారం అయినట్లే. మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. కొంతమంది తమ ఆర్థిక పరిస్థితులను బట్టి పూజకు వాడే పువ్వులను కొనాలంటే ఎంతో కష్టంగా మారుతుంది. కాబట్టి మనలో చాలామంది పక్కింటి చెట్టుకున్న పుష్పాలను కోసి వాటితో పూజ చేస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఒకవేళ పక్కింటి వారి పువ్వులను కోయాలంటే తప్పనిసరిగా వారి అనుమతి తీసుకోవాలి. వారికి తెలియకుండా పూలను కోస్తే మీరు చేసే పూజకు ఎటువంటి ఫలితం ఉండదు. పక్కవారి పువ్వులను కోసి పూజ చేస్తే మన పూజకు వచ్చే సగం పుణ్యం వారికే చెందుతుంది. కాబట్టి పూజలో దేవుడికి పెట్టే దేవుని పూలను మన ఇంటి దగ్గర పెంచుకుంటేనే మంచిది. లేదా బయట కొనుక్కున్నా పర్లేదు. చెట్టుకున్న పూలన్నీ కోయకూడదు. సగం పూలు చెట్టు మీదే ఉండాలి. పూజకు వాడే పువ్వులను కర్రతో దులపకూడదు. కింద పడిన పూలను కూడా దేవునికి పెట్టకూడదు. పూజలో అన్నిటికన్నా ముఖ్యమైనది దీపారాధనకు వాడే నూనె. ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది. కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. దేవునికి పెట్టిన పుష్పాలు ఎండిపోక ముందే తీసేయాలి. ఎండిపోయిన పుష్పాలు పూజ గదిలో ఉంటే మీ ఇంట్లోకి దరిద్రదేవత అడుగు పెడుతుంది. ముళ్ళు కలిగిన పూలు అలాగే రెక్కలు తెగిన పూలను దేవుని పూజలు ఉపయోగించకూడదు. తాజాగా ఉన్న పూలతోనే దేవునికి పూజ చేయాలి. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తూ దేవుని పూజిస్తే మీ ఇంటిపై ముక్కోటి దేవతల అనుగ్రహం ఉంటుంది. విన్నారు కదా, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.